నిర్గమకాండము 9వ అధ్యాయము. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకను వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలములో ఉన్న నీ పశువుల మీదకిని, నీ గుర్రముల మీదకిని, గాడిదల మీదకిని, ఒంటెల మీదకిని, ఎద్దుల మీదకిని, గొర్రెల మీదకిని వచ్చును. మిక్కిలి బాధకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరుచును. ఇశ్రాయేలులు కొన్న వాటిలో ఒక్కటే అయినను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. మరియు యెహోవా కాలము నిర్ణయించి, రేపు యెహోవా ఈ దేశములో ఆ కార్యము జరిగించును అనెను. మరునాడు యెహోవా కార్యము చేయగా ఐగుప్తుల పశువులన్నీ చచ్చెను గాని ఇశ్రాయేలుల పశువులలో ఒక్కటియు చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొన పంపినప్పుడు ఇశ్రాయేలు పశువులలో ఒకటియు చావలేదు. అయినను అప్పటికిని ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. కాగా యెహోవా, మీరు మీ పిడికిల నిండా ఆవపు బుగ్గి తీసుకునుడి. మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశము వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దుర్లగునని మోషే అహరోనులతో చెప్పెను. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకుని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు పొక్కు దద్దురులు ఆయెను. ఆ దద్దురుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలువలేకపోయిరి. ఆ దద్దురులు శకునగాండ్రుకును ఐగుప్తులందరికీ పుట్టెను. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరిచెను. అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. సమస్త భూమిలో నా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకొనవలెనని ఈసారి నేను నా తెగుళ్ళన్నీయు నీ హృదయము నొచ్చునంతగా నీ సేవకుల మీదకిని నీ ప్రజల మీదకిని పంపెదను. భూమి మీద ఉండకుండా నీవు నశించిపోవునట్లు నేను నా చెయ్యి చాపి ఉంటినేని నిన్నును నీ జనులను తెగులతో కొట్టివేసి ఉందును.
నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతట నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. నీవు ఇంకా నా ప్రజలను పోనీయ నొల్లక వారి మీద అతిశయపడుచున్నావు. ఇదిగో, రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇదివరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలములలో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము. ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుషుని మీదను జంతువు మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పమనెను. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను. యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము. ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమంతట పడునని మోషేతో చెప్పెను. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగు చేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను. అలాగు వడగండ్లను వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన వాయెను. ఐగుప్తు దేశమంతటను అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడూను అట్టివి కలుగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. అయితే ఇశ్రాయేలులో ఉన్న గోషెను దేశంలో మాత్రము వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము, ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకునున్నట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చేదను, మిమ్మును ఇకను నిలపనని వారితో చెప్పగా, మోషే అతన్ని చూచి, నేను ఈ పట్టణము నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లను ఇక మీదట పడవు, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. అయినను నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది అనెను. అప్పుడు జనప చెట్లు పువ్వులు పూసెను, యవల చేలు వెన్నలు వేసినవి గనుక జనుప యవల చేనులు చెడగొట్టబడును గాని గోధుమలు మిరప మొలకలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు.
ఫరో మోషేను విడిచి ఆ పట్టణము నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను. వర్షము భూమి మీద కురియట మానెను. అయితే ఫరో వర్షమును వడగండ్లను ఉరుములను నిలిచిపోటు చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకున్నది. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీలను పోనీయకపోయెను. మోషే సుఖోపవాసములలోని 9వ దినము. దేవుని కర్ర, మోషే కర్ర. నిర్గమకాండము 4వ అధ్యాయము మొదటి వచనము నుండి 17వ వచనము వరకు. ప్రార్థన. ఓ దయగల తండ్రి, నీ వాక్యము ఎంత విలువైనదో మేము గ్రహించలేము. మేము పరలోకము వచ్చినప్పుడు దాని విలువ తెలుసుకుని విచారింతుము. దేవదూతలు చదవవలసిన వాక్యము పాపులమైన మాకు అనుగ్రహించి ఉన్నావు గనుక స్తోత్రము. అద్భుతములు కలిగించే నీ వాక్యమును ఎవరు చదువుదురో అది వారిలో మెదులుచు కదులుచు అదరగొట్టుచు ఆదరించుచునే ఉండును. ఇటు గొప్ప వాక్యము మాకు అనుగ్రహించిన మీకు స్తోత్రములు. నీ గ్రంథములోని ప్రతి పుటలో నీ ప్రేమ, నీ సర్వ సద్గుణముల వెలుగు కనిపించును. బజారులలో మేఘములలో ఎక్కడ దొరకని నీ వాక్యము మా పాపపు చేతులకు అందించి ఉన్నావు. వాన చుక్క గొప్పది అనుకున్నాము, ఎండయే గొప్పది అనుకున్నాము. వీటిని కలిగించినది నీ వాక్యమే గనుక ఆ నీ వాక్యమే వీటన్నిటికంటే గొప్పది, ఔషధమై ఉన్నది. కానీ ఆ మందును కలిగించినది నీ వాక్యము గనుక ఆ నీ గొప్ప వాక్యమును మేము కళ్ళను అద్దుకొనవలసినది, చదువవలసినది. లోకములో ఉన్న అన్నిటికంటే నీ వాక్యము గొప్పది అనే గ్రహింపు మాకు దయచేయమని ప్రార్థించుచున్నాము. ఆమేన్.
మోషే చేతిలోనిది గొల్లకర్ర. ప్రభు మోషేను నీ చేతిలోనిది ఏమిటని అడిగాను. ఎందుకనగా తన చేతిలోనిది ఏమిటో మోషే ఆలోచించుకొనుటకు అడిగాను. అలాగు అడుగుట వలన మోషే యొక్క ఆలోచన దేని మీదకి వెళ్ళును అనగా, 1 కర్ర, 2 గొల్ల కర్ర, 3 ఉద్యోగము, వృత్తి. ఇవన్నీ జ్ఞాపకమునకు వచ్చెను. కర్రను నేలను పడవేయమని దేవుడు చెప్పగా దేవుడు తనకు ఏదో చెబుతాడు కాబోలు అనుకొనెను. కర్ర క్రింద పారవేయగా పాము ఆయెను. అప్పుడు మోషే దూరముగా పారిపోయెను. దేవుడు మోషేను పాము తోక పట్టుకొనమనెను. దేవుడు 1 నీ చేతిలోనిది ఏమిటి అని అడిగాను. 2 కర్ర క్రింద వేయమనెను. 3 తోక పట్టుకొనమనెను. ఇలాగు దేవుడు మోషేను తన తట్టు త్రిప్పుకొనెను, తన మాటల వైపు త్రిప్పుకొనెను. దేవుడు తన సేవకులకు మొదట సులభమైన పని చెప్పును, రాను రాను కష్టమైన పని చెప్పును. మోషేకు 40 సంవత్సరముల నుండి అలవాటైన కర్రయే అది. కానీ పాముగా మారగానే భయపడి పారిపోయెను. మోషేకు ఫరో మొదట కర్రవలెను ఉండెను. 40 సంవత్సరాల తర్వాత పాము వంటి వాడాయెను. అందువలన మోషే పారిపోయెను. మరలా ఫరో కర్ర వంటి వాడాయెను. అనగా 6 లక్షల మందిని సులభముగా తీసుకొని పోయెను. తోక పట్టుకొనమని దేవుడు చెప్పగానే మోషే సందేహించక తోక పట్టుకొనెను. దీనిలో మోషే యొక్క గొప్ప విశ్వాసము కనబడుచున్నది. ఐగుప్తులో జరగవలసిన కథంతా మోషేకు మిద్యానులో కనిపించెను. మోషే పాము తోక పట్టుకొనమనగానే పట్టుకొనెను. కానీ ఐగుప్తునకు వెళ్ళమనగా అనేక సాకులు చెప్పెను. అలాగే దేవుని సేవకులు కొన్ని పనులు చెప్పగానే చేదురు, కొన్ని చేయరు. ఇది వారి లోపము. ఫరో మిక్కిలి కఠినుడు, చివరికి కర్ర వంటి వాడాయెను. ఎర్ర సముద్రము దగ్గర ఎదురైన కష్టము పాము వంటిది. అరణ్యములో నీరు చేదుగా ఉన్నప్పుడు ఆకువేయగానే రుచిగా ఉండెను. మాంసము లేదని సనిగినప్పుడు ఇదియు పాము వంటి కష్టము, అన్నీయు చేతిలోని కర్రవలే అగును.
మోషేకును ఇక ముందుకు రాబోవు కష్టములను కర్రవలె సులువుగా పోవునని గ్రహించుటకు ముంగుర్తుగా పాము అద్భుతము దేవుడు జరిగించెను. ఎన్ని శ్రమలో అవి అన్ని పాముల వంటివి. ఎన్ని పర్యాయములు దేవుడు వాటిని తప్పించును, అవి అన్ని కర్రలు వంటివి. మనము వేటేటికి భయపడుచున్నాము, వాటన్నిటినీ ప్రభు కర్రవలె చేయును. ఈ గొప్ప పాఠము దేవుడు మోషేకు నేర్పెను. మనము మన శ్రమలను లోకువ కట్టి వాటిని పట్టుకుంటేనే అవి కర్రగా మారును. భయపడేటప్పుడు పాము కర్రగా మారదు. భయపడనప్పుడే పాము కర్రగా మారెను. ఇది వరకు ఇశ్రాయేలీలు ఇటుకలు కట్టుటకు గడ్డి ఇచ్చుచుండిరి. అప్పుడు మోషే ఇశ్రాయేలీలకు బలి అర్పించుటకు 3 దినములు సెలవు ఇయ్యమనగా అప్పటి నుండి ఫరో గడ్డి ఇచ్చుట మాని ఇటుకలు మాత్రం లెక్క ప్రకారము చేయమనుచుండెను. ఇశ్రాయేలీల పెద్దలు వారి కష్టములు రాజుతో వివరించగా రాజు వినలేదు. కానీ పెద్దలకు మాత్రం మోషే అహరోనుల మీద కోపము ఎక్కువాయెను. అప్పుడు వారు ఏమన్నారంటే, 1, దేవుడు మీకు తీర్పు తీర్చునుగాక. 2, మమ్మును అసహ్యులుగా చేసితిరి. 3, ఫరో చేతికి కత్తి ఇచ్చితిరి. 4, మమ్మును శ్రమ పెట్టు నిమిత్తము ఇవన్నీ చేశారు. మరియు ఇంకా ఏమన్నారంటే, వీరికి 1, దేవుడు కనబడలేదు. 2, వీరికి దేవుడు చెప్పమనలేదు. 3, వీరిని దేవుడు పంపలేదు. 4, వీరికి అద్భుతములు లేవు. 5, రోగులను బాగు చేయుట వట్టిదే. ఇది పూర్వపు భాష కాదు. మొదట మోషే మాటలు వినగానే వారికి చాలా సంతోషము ఆయను. ఇప్పుడు కష్టము రాగానే భాష మారెను, అనగా అభిప్రాయము మారెను. పొదలో ప్రభు చెప్పిన మాటలు: 1, ఇశ్రాయేలీలు నీ మాట వింటారు. 2, ఫరో వినడు. 3, చివరకు ఫరో నీ మాట వినేటట్లు చేస్తాను. 4, స్త్రీలకు నీ యందు కటాక్షము కలుగు చేసి నగలు ఇచ్చేటట్లు చేస్తాను. ఇవన్నీ మోషేకు ప్రభు చెప్పెను. ఇప్పుడు ప్రజల వలన మోషే అహరోనులు నిందించబడిరి.
ఇప్పుడు వారి మనస్సు ఎట్లుండెను? మోషేకు ఇప్పుడు తాను చేసిన అద్భుతములను గూర్చి సందేహము పుట్టుటకు వీలున్నది. ఈ కథే లోకాంతము వరకు విశ్వాసులకు జరుగును, కానీ చివరకు జయము విశ్వాసులదే. ఎలాగు అంటే ఇశ్రాయేలులకు సెలవు, నగలు మొదలగినవి దొరికినట్లు. ఇదంతా చూసి మోషే ప్రభు తట్టు తిరిగి ప్రార్థన చేసెను. ఇదంతా ఏమిటి ప్రభువా, నన్నెందుకు పిలిచితివి, ఈ ప్రజలకు ఎందుకు కీడు చేసితివి అని ఈ ప్రకారముగా ప్రార్థన చేశాను. దానికి దేవుడిచ్చిన జవాబు, ఫరోకు నేను ఏమి చేస్తానో నీవు చూస్తావు, బలవంతముగా అతను ప్రజలను పోనిచ్చును. అనగా మనస్సు మారదు, కానీ క్రియ మాత్రము జరుగును. బలవంతముగా పోనిచ్చును అనగా తోలివేయును. త్వరగా వెళ్ళకపోతే తోలివేయుట జరుగును. నేను యెహోవాను అను పేరు. ఈ క్రొత్త పేరు మోషేకు కష్టము వచ్చిన తర్వాత బయలుపడెను. ఫరో దృష్టికి మోషే దేవుని వలన పంపబడినవాడు కాదు, ఇశ్రాయేలులు దేవుడు ఏర్పాటు చేసిన జనాంగము కాదు అని వారు అనుకొనిరి. వారికి అలాగూ అనిపించినది, కానీ అది నిజము కాదు. నిర్గమకాండము 3వ అధ్యాయం 2వ వచన భాగము ప్రకారము యెహోవా దూత వారికి ప్రత్యక్షమాయెను. మోషే ఆ తట్టుకు రావడము యెహోవా చూచెను. దేవుడు పొద మధ్య నుండి మోషేను పిలిచెను. యెహోవా దూత అనగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు. త్రియేక దేవుని రూపంలో ఆయన మోషేకు మొదటగా కనబడిరి. దీవెన. అలాగు పెండ్లి కుమారుని దర్శన భాగ్యము పొంది ఆయన చేతిలోని బలమైన సాధనములుగా నేటి దిన ధ్యానము ద్వారా మనందరము సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్.